విద్యార్థులకు సైన్స్ పట్ల అవగాహన ఉండడమే కాకుండా అందులోని విషయాలను సమగ్రంగా సృజనాత్మకత ద్వారా కొత్త విషయాలను తెలుసుకోవాలని, భవిష్యత్తులో శాస్త్రవేత్తలుగా ఎదగాలని ఆకాంక్షిస్తున్నట్లు రంగంపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఉపేందర్ రెడ్డి, సైన్స్ ఉపాధ్యాయురాలు ప్రమీల అన్నారు. కొల్చారం మండలం రంగంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సైన్స్ ఫేర్ నిర్వహించారు. కొల్చారం మండలం రంగంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని పాఠశాల సైన్స్ ఉపాధ్యాయురాలు ప్రమీల ఆధ్వర్యంలో విద్యార్థులు ప్రదర్శించిన తొంభై ఆరు ప్రయోగాలను పాఠశాల ఆవరణలో ప్రదర్శించారు. ఈ ప్రయోగాలను పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఉపేందర్ రెడ్డి, ఉపాధ్యాయులు అలాగే నవజీవన్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులు పరిశీలించి ప్రయోగాల ఉపయోగాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సైన్స్ ఉపాధ్యాయురాలు ప్రమీల మాట్లాడుతూ సర్ సివి రామన్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన రామన్ ఎఫెక్ట్ ఆవిష్కరించిన సందర్భంగా ఈ రోజున తొంభై ఆరు ప్రయోగాలను ప్రదర్శించామని అన్నారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఉపేందర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు భవిష్యత్తులో మంచి శాస్త్రవేత్తలుగా ఎదగాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
తీయడానికి పిల్లలకు పదిహేను రోజుల నుండి బాగా కష్టపడుతున్నారు సార్. అయితే నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో రామన్ ఎఫెక్ట్ ఆమోదించబడింది ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన. అయితే కరెక్ట్ ఈ రోజుకి నా తొంభై ఆరు సంవత్సరాలు అవుతుంది సార్. అయితే ఈసారి ఖచ్చితంగా తొంభై ఆరు ఎగ్జిబిట్లు కావాలని పిల్లల్ని ఒక పదిహేను రోజుల నుండి మేము ఎంకరేజ్ చేయడం జరిగింది. పిల్లలు స్కూల్కి రెగ్యులర్గా రాని పిల్లలు కూడా వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. చాలా ఇంట్రెస్ట్గా పిల్లలు చాలా ఎగ్జిబిట్స్ చేసిర్రు. చాలా సంతోషంగా ఉంది సార్.
వి రామన్ గారి జన్మదిన సందర్భంగా జెడ్పీఎస్ రంగంపేట పాఠశాలలో సైన్స్ డే నిర్వహి ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇటు సైన్స్ ఎగ్జిబిట్స్ తిలకించడానికి ప్రైమరీ స్కూలు, తర్వాత నవజీవన్ స్కూలు, తర్వాత ఈ పరిసరాలలో ఉండబడేటువంటి పాఠశాలల విద్యార్థులు తిలకించడానికి రావడం జరుగుతూ ఉంది. పిల్లలు కూడా వాళ్ళ శక్తికి మించి ప్రయోగాలు తయారు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా వాస్తవ పరిస్థితులకు అందుబాటులో ఉండే విధంగా ఈ ప్రోగ్రామ్స్ను తయారు చేయడం చేసినందుకు పిల్లలను అభినందించడం జరుగుతూ ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ఫలితాలు సాధించడానికి కావలసినటువంటి యంత్రాలను ఎలా తయారు చేయాలనే దానికై యువ శాస్త్రవేత్తలుగా పిల్లలు చాలా ప్రోగ్రామ్స్, చాలా ప్రాజెక్ట్స్ తయారు చేసినందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి దీన్ని అందరికీ తెలియజేయడానికి విచ్చేసినటువంటి పత్రిక, పాత్రికేయ, ఎలక్ట్రానిక్ మీడియా గౌరవనీయులకు పాఠశాల తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ మా యొక్క పిల్లలను ఈ విధంగా ప్రోత్సహించినట్లయితే ముందు ముందు మంచి శాస్త్రవేత్తలుగా ఎదిగేటటువంటి అవకాశం ఉంటుందని మనవి చేస్తున్నాం.